శ్రీమన్నారాయణ. శ్రీ శ్రీ దండి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి వారి పాదపద్మాలకు అనేకానేక దాసోహములు సమర్పిస్తూ ఈరోజు మన చర్చనీయాంశం ఏమంటే, కలసి ఉంటే కలదు సుఖం అనే యొక్క విషయం మీద మాట్లాడుకుందాం. కొందరికి ధనం ఉందని, ఆస్తిపాస్తులు ఉన్నాయని, చదువు ఉందని, ఇంకేదో కళారంగంలో నేను నిపుణత ఉందని అది లేని వారి పట్ల చిన్న చూపు చూస్తూ ఉంటారు. అహంకార భావంతో కొందరు ప్రవర్తిస్తూ ఉంటారు. అందరూ కాదు, వారికి లేనిది నా దగ్గర ఉంది అనేటువంటి అహంకారపూరితంగా ప్రవర్తిస్తారు. అలా కాకుండా ఎవరినైనా సమానంగా చూడాలి. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరికి సమయం వస్తుంది. సమాజంలో ఎవరు కూడా తక్కువ కాదు. ఎవరికి ఉండేటువంటి నిపుణత, ఎవరికి ఉండే నైపుణ్యం వాళ్ళకు ఉంటుంది. దేవుడు ప్రతి ఒక్కరిని ఒక ప్రత్యేకతతోటి వాళ్ళకొక ఉపయోగకరంగా వాళ్ళు ఉండేలాగా సృష్టిస్తాడు. అలా తెలుసుకోకుండా నీ దగ్గర ఉంది వారి దగ్గర లేదని విమర్శించకూడదు. అయితే ఒక మట్టి పిల్ల ఆకు దగ్గర దగ్గరగా ఉంటాయట. మట్టి పిల్ల ముద్దుకు ముద్దు ఇంత పెద్దగా ఉంటుంది, ఆకు ఉల్లారిపోయి ఇట్లా పలచగా ఉంటుంది. ఈ మట్టి పిల్ల దొడ్డుగా ఉంటుంది కాబట్టి, లావుగా ఉంటుంది కాబట్టి ఆ ఆకుని చూసి అహంకరిస్తుందట. ఏమి నువ్వు నా పక్కకున్నావని విర్రవీగుతున్నావా? నువ్వు నా పక్కకుండే అర్హత నీకుందా? కాసేపట్లో వాన వచ్చి గాలి వస్తున్నది, నువ్వు నా పక్కకు లేకుండా కొట్టుకపోతావు నువ్వు, తెలుసా? విపరీతమైన గాలి వస్తున్న చూడు, నువ్వు కొట్టుకపోతావు అని వికటహట్టాసంగా నవ్వుతూ ఉంటుంది. పాప అంతా నవ్వుతూ ఉంటే ఆ ఆకు చిన్న గుచ్చుకొని కాసేపటి తరగా ఆకు కూడా నవ్వడం ప్రారంభిస్తుంది. నవ్విన తర్వాత ఈ మట్టి పిల్లకు కోపం వస్తుంది. ఏమి నువ్వు బక్క పలసలు దానివి, ఇంత లావున్న నన్ను చూసి ఎందుకు నవ్వుతున్నావు, ఏం పుట్టింది, ఎందుకు నవ్వుతున్నావు అనగానే, గాలి వస్తుంది వాస్తవమే, నేను ఇక్కడిని కొట్టుకొని పోతాను, కానీ ఇక్కడ కాకపోతే ఇంకొక చోటనైనా ఉంటాను నేను. కానీ గాలి వచ్చిన తర్వాత వాన వస్తుంది, ఆ వాన వస్తే ఆ వానకు నువ్వు లేకుండా కరిగిపోతావు. గాలికి కొట్టుకపోవు కానీ వానకు మొత్తం కరిగిపోతావు. నేను మాత్రం వానకు కూడా ఉంటాను, గాలికి కూడా ఉంటాను అనగానే అయ్యో అయ్యో ఇట్లా ఇట్లా మరి అట్లా అహంకరించకు, నీకు ఒక ఉపాయం చెప్తాను, ఆ ఉపాయాన్ని నువ్వు పాటిస్తే ఇద్దరం కూడా క్షేమంగా ఉంటాం. కలసి ఉంటే కలదు సుఖం. నువ్వు గాలి వచ్చినప్పుడు నా పైకి తొర్లుకుంటూ రా, నేను ఇక్కడే ఉంటాను. మళ్ళీ వర్షం వచ్చినప్పుడు నేను నీ పైకి వస్తాను. నువ్వు తడవకుండా నానిపోకుండా ఉంటావు, నువ్వు క్షేమంగా రక్షించబడతావు, నేను క్షేమంగా ఉంటాను. కానీ నేను లా ఉన్నాను ఇలా ఉన్నాను అని నన్ను చూసి హేళన చేయకు. అనగా నన్ను క్షమించు, నిజంగా నీ లోపల ఇంత నిపుణ అతన్ని ఏమంటారు, గొప్ప శక్తి ఉంది నీకు, వర్షంలో నన్ను తడవనివ్వవు, నిజంగానే నేను అహంకారంతో నిన్ను అలా చేశాను, ఇద్దరం చెడిపోతాము ఒకళ్ళకొకళ్ళు సహకరించుకోకపోతే. కాబట్టి నాకు కష్టం వచ్చినప్పుడు నువ్వు ఆదుకో, నీకు చేతనైన సహాయం చేయి, నాకు వచ్చినప్పుడు నేను నీ అదే సహాయం చేయాలి అని కాదు, మీకు మాట రూపేణంగా ధన రూపేణంగా ఏదైనా ఏదో ఒక రకంగా ఒకళ్ళకు సహాయం చేస్తే భగవంతుడు మరో రూపంగా మనకు ఆ సహాయాన్ని అందిస్తాడు. కానీ ఆ బాధలో ఉన్న వాళ్ళని, అది లేని వాళ్ళని చూసి హేళన చేయకండి. మీరు ఎప్పుడు కూడా ఇంకొకళ్ళను బాధ పెట్టకండి. ప్రతి ఒక్కరు కూడా భగవంతుడు ప్రతి ఒక్కరిని ఊరికి సృష్టించింది, వాళ్ళ వెనుక కారణం ఉంటుంది. ప్రతి ఒక్కరు కారణ జన్మలే. జై శ్రీమన్నారాయణ.